Hi everyone, welcome to my channel Liyansh world.
ఈరోజు నేను కాజా ట్రై చేశానండి. దానికి నేను ఒక బౌల్ తీసుకున్నానండి. అందులో ఒక టీ గ్లాస్ మైదా తీసుకున్నాను, అదే ఆల్ పర్పస్ ఫ్లోర్. అందులో కొద్దిగా సాల్ట్ వేసానండి, సరిపోదేమోనని చెప్పి ఇంకొద్దిగా వేసాను. నెక్స్ట్ అందులోనే కొద్దిగా బేకింగ్ సోడా వేసుకున్నానండి. అది కూడా వేసినాక ఒక 2 స్పూన్స్ గీ తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా గీ ఎక్కువే పడుతుందండి, అదే నెయ్యి. నెయ్యి 2 సార్లు వేసుకున్నాక అదంతా ఒకసారి మిక్స్ చేయాలండి. మిక్స్ చేయాలి, బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి అది మనకు తెలుస్తుందండి. ఒక్కసారి మనం అంతా అయినాక కలిపేసినాక ఒక్కసారి ఇట్లా టచ్ చేస్తే ఉండవుతుందా లేదా అనేది చూసుకోవాలండి. లేదు ఉండవ్వట్లేదు అనుకుంటే కనుక ఇంకొద్దిగా నెయ్యి వేయచ్చండి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలిపానండి. ఒకేసారి వాటర్ పోస్తే ఎక్కువ అవుతాయి కదా, సో అందుకే నేను ఎప్పుడు కూడా కొద్ది కొద్దిగా పోస్తానండి. అదిగో వాటర్ పోసేసి అలా ఒక చపాతీ ముద్దలాగా చేసుకొని ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల నేను ఒక బౌల్ తీసుకుని అందులో మనం తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాసు షుగర్ తీసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని పాకం చేసుకున్నానండి. గులాబ్ జామ్ పాకం కన్నా కూడా కొద్దిగా థిక్గా చేశాను. నెక్స్ట్ మనం ఒక ఫ్లోర్ మీద ఆల్ పర్పస్ ఫ్లోర్ అదే మైదా వేసేసి కింద ఫ్లోర్ I mean అంటుకోకుండా వేయాలండి. ఆ మైదా కొద్దిగా మైదా అండ్ నెయ్యి ఎక్కువే పడుతుందండి దీనికి. చపాతీ అది రౌండ్ చేసేసుకొని చపాతీ కర్రతో ఒత్తేసుకోవాలండి. అదిగోండి అలా I mean ఆ మందం సరిపోతుందండి. అదిగోండి చూపిస్తున్నాను కదా, ఆ మందం సరిపోతుంది. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకుని ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదండి, ఆ ఎక్స్ట్రాస్ అవన్నీ కట్ చేసేయాలి. ఎక్స్ట్రాస్ కట్ చేసి ఆ ఎక్స్ట్రా కట్ చేసిన పీసెస్ మనకి ఏం వేస్ట్ అవ్వదండి, పక్కన పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం దాన్ని లేయర్స్ ఫోల్డ్ చేసేటప్పుడు అది అందులో వేసుకోవచ్చండి. ఆ పీసెస్ కొద్దిగా పక్కన పెట్టేసుకుని ఇది మనం ఇంట్లో ట్రై చేసుకున్నాక బయట స్వీట్ షాప్లో అవి నచ్చవు. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి అందరూ. అదిగోండి ఆ పీసెస్ అన్నీ అట్లా పక్కన పెట్టేసుకున్నాక ఒక స్పూను నెయ్యి తీసుకుని అదంతా అప్లై చేయాలండి. అప్లై చేసిన
ఇది కొద్దిగా ఓపికతో కూడుకున్న పనండి కొద్దిగా, కానీ అవుట్పుట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆ నెయ్యి కొద్దిగా అట్లా పల్చగా రాసేసినాక
కొద్దిగా పొడిపిండి దాని మీద జల్లుకోవాలండి. అంత మొత్తం అంతా నేతికి పట్టి I mean ఆ పొరంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఆ మైదా అంతా చల్లుకోవాలండి. దీనికి కొద్దిగా మైదా ఎక్కువే పడుతుందండి, మైదా అండ్ నెయ్యి కూడా ఎక్కువే పడుతుంది. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందాక మనం పక్కకు తీసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, ఆ 4 పీసెస్ కూడా అక్కడ పెట్టేసి కొద్దిగా పౌడర్ I mean మైదా దాని మీద చల్లేయాలండి. మైదా చల్లడం వల్ల ఏంటంటే ఆ లేయర్స్ అనేవి మనకి స్టిక్ అవ్వకుండా మనం ఫ్రై చేసినప్పుడు మనకి
అంటుకోకుండా లేయర్స్ క్లియర్గా తెలుస్తాయి అన్నమాట. ఫస్ట్ లేయర్ అనేది కొద్దిగా కష్టం అండి ఫోల్డ్ చేయడం, ఎందుకంటే ఆ ఫ్లోర్కి అంటుకుని ఉంటుంది కాబట్టి కొద్దిగా స్లోగా ఓపిక్గా ఫోల్డ్ చేయాలండి. తర్వాత లేయర్స్ అన్నీ మనకి ఫాస్ట్గా ఈజీగానే అయిపోతాయి. బట్ ఏంటంటే ఇక్కడ ఒక్కొక్క లేయర్ ఫోల్డ్ చేసుకున్నప్పుడల్లా కొద్ది కొద్దిగా మైదా చల్లుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలండి. అదిగోండి నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసుకుని స్లోగా అలా రోల్ చేసుకోవడమేనండి. రోల్ చేసుకుని మళ్ళీ అగైన్ అట్లా మైదా చల్లుకుంటూ, అట్లా మైదా చల్లడం వల్ల అంటుకోదండి.
మాకు ఇక్కడ అసలు కాజా దొరకదండి. సో అందుకే నేను ట్రై చేశాను, సక్సెస్ అయింది. సో అందుకే నేను వీడియో తీసి మీకు పెడుతున్నాను.
అది ఎడ్జ్ వరకు కూడా అట్లా రోల్ చేసుకుంటూ మైదా వేసుకుంటూ అట్లా రోల్ చేసుకోవాలండి. ఎడ్జ్ వరకు కూడా వచ్చినాక ఒక హాఫ్ ఇంచ్ అట్లా ఉన్నాగా ఆపేసి మనం ఒక కొద్దిగా వాటర్ చెయ్యి తడుపుకొని అట్లా అక్కడ అంటించి మీన్ ప్రెస్ చేస్తూ వాటర్ అద్దాలండి. అద్దేసి దాన్ని వెనక నుంచి ట్రై చేశాను, అవ్వలేదు. సో ఎందుకు వచ్చిందిలే అని చెప్పి అది బ్యాక్ నుంచి రోల్ చేసేసి ఒక్కసారి అట్లా ట్యాప్ చేశానండి. ట్యాప్ చేసేసి నెక్స్ట్ నైఫ్ తీసుకొని సైడ్స్ ఎడ్జెస్ ఉన్నాయి కదండి, అవి కొద్దిగా షేప్ అవుట్ అయిపోయి ఉంటాయి. సో అవి కట్ చేసేసానండి. బట్ అవేమి మనకి పాడవ్వదు, మనం ఫ్రై చేసుకున్నాక కొద్దిగా మీన్ షేప్ బాగోదు కానీ టేస్ట్ అయితే బాగానే ఉంటుందండి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పీసెస్ కట్ చేసుకోవాలండి. అదిగో చూడండి, నేను ఒక 1 ఇంచ్ అట్లా కట్ చేశానండి. కట్ చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నానండి. బట్ తీసుకునే ముందు ఒక్కసారి అట్లా ప్రెస్ చేస్తే మనకి కాజా షేప్ అనేది వస్తుందండి. అలా ప్రెస్ చేసి అవన్నీ నేను ఒక బౌల్లోకి చూసారా లేయర్స్ అసలు ఎంత విజిబుల్గా ఉన్నాయో. సో అదంతా మైదా అండ్ నెయ్యి వేయడం వల్ల అండి ఆ లేయర్స్ అంత విజిబుల్. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ మరీ హీట్ అవ్వకూడదండి, జస్ట్ ఇది సిమ్లోనే పెట్టుకొని జస్ట్ అదిగోండి ఆయిల్ అట్లా హీట్ అయితే చాలు. హీట్ అయినాక ఈ పీసెస్ అన్నీ వేసి స్లోగా వేయించుకోవాలండి సిమ్లో. ఇట్లా హైలో పెట్టి వేయించితే కనుక అవి పై లేయర్ అనేది మాడిపోతుందండి, లోపలంతా మనకి పచ్చి పచ్చిగా ఉంటుంది. సో కాజా అనేది మనం ఎంజాయ్ చేయలేము. సో ఇట్లా సిమ్లో పెట్టి వేయించడం వల్ల మనకి లోపల వేగి మనం బయట స్వీట్ షాప్లో తిన్నట్టే ఉంటుందండి. అదిగో ఫ్రై అయినాయండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి. ఆ గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక వాటన్నిటిని తీసి ఇందాక మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఒక్కొక్కటి అందులో వేసేయడమేనండి. అదిగోండి ఫ్రై అవుతుంది, బట్ నేను సిమ్లో పెట్టి చేయిస్తున్నాను కాబట్టి టైం పడుతుంది.
అయిపోయినాయండి. అదిగోండి తీస్తున్నాను. తీసి ఒక్కొక్క వేస్తున్నాను. అదిగో షుగర్ సిరప్లో వేసి ఒక 5 మినిట్స్ అండి, 5 మినిట్స్ ఉంచాలి. 5 మినిట్స్ చాలండి. 5 మినిట్స్ కన్నా ఉంచితే మళ్ళీ మెత్తబడిపోతాయి. అదిగోండి అలా షుగర్ సిరప్లో మొత్తం అంతా కోట్ అయ్యేలాగా ఒక్కసారి చేసేసి నేను ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. అంతే, నా చిట్టి చిట్టి కాజాలు ready. Thank you for watching.